మిథున రాశి జాతకులకు విశ్వావసు నామ సంవత్సరము రాశి ఫలాలు. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు. మిథున రాశి. గురు వృషభ రాశి సంచారంతో ధర్మ కార్యాలు. బృహస్పతి ఈ సంవత్సరం ఉగాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభంలో ఉంటాడు. దీంతో రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి. స్థానచలన సూచనలు ఉంటాయి. శుభకార్యాల మూలంగా ధన వ్యయం అధికమవుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనారోగ్యం ఏర్పడకుండా జాగ్రత్త అవసరము. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పది ఇరవై ఐదు వరకు, తిరిగి ఆరు పన్నెండు ఇరవై ఐదు నుండి సంవత్సరము చివరి వరకు మిథునంలోనే ఉంటాడు. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది. ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటకంలో దాన ధర్మాలు చేయుట యందు ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యము ఉంటుంది. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధన లాభము ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శని మీనరాశి సంచారంతో నూతన కార్యాలు. ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు శని మీనంలో ఉంటాడు. ఇతరులకు ఇబ్బందిని కలుగజేసే పనులు మానుకోవాల్సి వస్తుంది. వృత్తిలో ఇబ్బందులు అధిగమిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో వ్యతిరేక ఫలితాలు కలగకుండా జాగ్రత్త అవసరము. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. ధైర్య సాహసాలతో నూతన కార్యాలు ప్రారంభిస్తారు. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు కుంభంలో ఉంటాడు. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా మారుతుంది. నూతన కార్యాలు ప్రారంభించరాదు. ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించడం, అభిషేకం వంటివి చేసుకోవడం మంచిది. శనగలను నైవేద్యంగా చేసి ఆలయములలో పంచిపెట్టడం చాలా మంచిది. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించండి. ఈ విధంగా మిథున రాశి వారిది సంవత్సర ఫలితాలు సూచిస్తున్నాయి.